Welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా, అంటే మహిళలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం మహిళలందరికీ కూడా ప్రతి నెల 2500 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటి, మహిళలకు ఎప్పటి నుంచి 2500 ఇస్తారు, ఇక అధికారులు సర్వేకి వస్తున్నారని చెప్తున్నారు, అధికారులు ఎప్పుడు సర్వేకి వస్తారు, ఇక అధికారులు వచ్చినప్పుడు మనం ఏ ఏ పత్రాలు చూపించాలి అనే మీకు వివరాలన్నీ కూడా వన్ బై వన్ అయితే నేను తెలియజేస్తాను. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా మన అక్క చెల్లెమ్మలు కొన్ని లక్షల మంది ఉన్నారు. తప్పకుండా అక్క చెల్లెమ్మలందరూ కూడా ఈ వీడియోను వైరల్ చేయండి. తప్పకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను ఇప్పుడే స్కాన్ చేయండి. దయచేసి చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్న, వికలాంగులకు సహాయం చేయండి. మీ యొక్క సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తుంటారు, మీరు కాదనట్లేదు. తప్పకుండా మీరు ఇచ్చే సహాయంతో నాకు కొద్దిగా ఉపయోగంగా ఉంటుంది. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక అంతేకాకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కింద ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి అన్న. మీరు ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో విలువైంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ దోస్తులందరికీ కూడా మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది వాట్సాప్ ద్వారా మీ వాట్సాప్లో ఎంతమంది ఉంటే అంతమందికి పంపిస్తే, ఈ యొక్క వీడియోని షేర్ చేస్తే, అలాగే మీ యొక్క ఫేస్బుక్లో కూడా ఈ వీడియోని షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల కలర్లో ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే అది నోటిఫికేషన్ గంట అనమాట. దానిపైన నొక్కితే మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా నేరుగా మీకు ఫోన్లో మెసేజ్ రూపంలో వస్తుంది. దానిపైన క్లిక్ చేసి మీరు వీడియోని అయితే చూడొచ్చు. తప్పకుండా ఇలా చేయండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని మీరు పంపించవచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే డిసెంబర్లో ఏం చేశారంటే ప్రజాపాలన పెట్టారు. అంటే 6 రోజుల పాటు ఈ ప్రజాపాలనలో మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోండి అని మహిళలందరికీ కూడా చెప్పడంతో కొన్ని లక్షల మంది మా అక్క చెల్లెమ్మలు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారు. కొన్ని లక్షల మంది అక్క చెల్లెమ్మలు మనకి యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది, మహిళా మనులందరూ కూడా. ఇక వారు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నారు. ఇక ప్రభుత్వం ఏర్పడి మనకు ఇప్పటికే 7 నెలలు పూర్తయిపోయింది. ఇక ఎప్పుడు వేస్తారు ఈ పైసలు అనేది చూస్తూ ఉన్నారనమాట. ఇక దీని పట్ల సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో కూడా మనకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదనమాట. ఎందుకు తీసుకోలేదంటే ప్రభుత్వం దగ్గర పైసలు అయితే లేవు. పైసలు లేకపోవడంతో మనకు ప్రభుత్వం కూడా ఇబ్బందిగానే ఉందన్నమాట. ఇక ఆదాయం తగ్గింది, మనకు ఖజానా అయితే ఖాళీ అయిపోయిందని కూడా పలుమార్లు మన ప్రభుత్వం అయితే చెబుతుంది. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని అప్పట్లో ఏం చెప్పారంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఇబ్బందులున్నా కూడా కేవలం 100 రోజుల్లోనే అన్ని పథకాలను కూడా అమలు చేస్తామని మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం మనకు పైసలు అయితే విడుదలవ్వలేదు. ఇక మనకు ఎటకేలకు ఈ యొక్క పథకానికి సంబంధించి మహిళలకు ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ప్రతి నెల కూడా 2500 రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇప్పటికే మహిళల కోసం 2 పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యంగా గ్యాస్ సిలిండర్కి సంబంధించి మనకు ఆ పథకాన్ని అయితే అమలు చేశారనమాట. కేవలం 500 రూపాయలకే మనకు గ్యాస్ సిలిండర్ ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 500 రూపాయలకే సిలిండర్ అనేది ఇస్తూ ఉన్నారు. ఇక మీరు పూర్తి పైకం అనేది చెల్లించి మీరు కనుక గ్యాస్ సిలిండర్ తీసుకుంటే మీకు 500 రూపాయలు పోను, మిగిలినటువంటి డబ్బులు అనేది ప్రభుత్వానికి వెళ్తుంది. మీ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది నేరుగా మళ్ళీ కూడా మీ అకౌంట్కి అయితే వస్తున్నాయి. గతంలో 4-5 రోజులకి ఇచ్చేవారు. ఇప్పుడు ఏ రోజైతే మీరు సిలిండర్ తీసుకుంటారో, బుక్ చేసుకుని సిలిండర్ డెలివరీ చేసుకుంటారో అదే రోజు సాయంత్రానికల్లా కూడా మీ యొక్క ఖాతాల్లోకి మీ యొక్క సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇది సిలిండర్లకు సంబంధించి. అలాగే మహిళలందరికీ కూడా 200 యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ పథకాన్ని కూడా మహిళల కోసమే ఉద్దేశించి తీసుకొచ్చారు. ఇక మహిళల పేరు మీద ఎక్కువగా మనకు కరెంట్ కనెక్షన్ ఉంటాయి కాబట్టి ఈ యొక్క పథకం కూడా ఎంతగానో మహిళలకు ఉపయోగపడిందని చెప్పుకోవచ్చు. ఇక వీటితో పాటు మనకు అతి ఎక్కువగా మహిళలు ఎదురు చూస్తున్నటువంటి ఈ మహాలక్ష్మి 2500 రూపాయల పథకానికి కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఇప్పటి వరకు దరఖాస్తులు చేసుకున్నటువంటి దరఖాస్తులన్నీ కూడా మనకు అన్నీ కూడా ఎలిజిబుల్ లిస్టులోకి తీసుకురావడం జరిగింది. ఇక ఈ లిస్టులో ఎవరైతే పేర్లు ఉంటాయో వారందరికీ కూడా వెరిఫికేషన్ అనేది ప్రారంభిస్తారు. అంటే గత పథకాలకు ఏ విధంగా వచ్చారో గ్యాస్ సిలిండర్ కానీ గ్యాస్ సిలిండర్కే మనకు ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలకు ఒక్కొక్కరికి 50 అప్లికేషన్లు అయితే ఇచ్చారు. వారికి ఒక మొబైల్ యాప్ ఇచ్చారు. అదేవిధంగా ఈ యొక్క మహాలక్ష్మి 2500 రూపాయల పథకానికి సంబంధించి కూడా మనకు అక్కచెల్లెమ్మలు అయితే వస్తారు. అంటే అక్కచెల్లెమ్మల దగ్గరికి అధికారులు అయితే వస్తారు. ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు ఒక ఫోన్ తీసుకుని అందులో ఒక యాప్ ఉంటుంది, దాని ద్వారా మిమ్మల్ని గుర్తించే పని చేస్తారనమాట. ఇక మీరు ఏదైతే ప్రజాపాలనలో ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారో ఆ దరఖాస్తు చేసుకున్నప్పుడు ఏ ఏ పత్రాలు ఇచ్చారో అవే పత్రాలు ఇక్కడ మీరు చూపించాల్సి ఉంటుంది. అంటే రేషన్ కార్డు తప్పనిసరి, రేషన్ కార్డు లేకపోతే ఈ పథకం అనేది వర్తించదు. Ration card, Aadhaar card, bank account, phone number ఇవన్నీ కూడా తప్పనిసరిగా మీ దగ్గర ఉండాలి. ఇవన్నీ కూడా మీరు ఇస్తేనే అక్కడ వాళ్ళ యాప్లో వివరాలను కూడా మరొకసారి నమోదు చేసుకుని మీకు డీటెయిల్స్ అన్ని కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదని చెప్పి మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని నిర్ణయించడం జరుగుతుంది. ఇక అర్హులను నిర్ణయిస్తే కనుక మీకు ప్రతి నెల కూడా ఈ యొక్క పథకం ద్వారా 2500 రూపాయలు అయితే వస్తాయన్నమాట. ఇక 1వ తారీఖు పైన అధికారులు మీ యొక్క ఇళ్లకు వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క గ్రామానికి వచ్చి మీ 50 ఇళ్లకు ఒక అధికారి వచ్చి ఈ వివరాలన్నీ కూడా మీ దగ్గర కరెక్ట్ చేసుకుని, అంటే చూసుకుని కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకుని మీకు ఈ పథకాన్ని వర్తింపజేస్తారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇవ్వాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. మనకి ఈ యొక్క పథకం ద్వారా ఈ 2500 రూపాయలు అయితే మీకు జమ అవుతుంది ప్రతి నెల కూడా. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా తప్పకుండా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు.